Astavakra Gita Part one, జ్ఞానస్వరూపం. నిజమైన జ్ఞానం అంటే ఏమిటి? మనం ఎవరం? ఈ శరీరమా, లేక మనం ఏదైనా ఉన్నతమైనటువంటి చైతన్యమా? ఇవన్నీ అష్టావక్ర గీతలో అద్భుతంగా వివరించబడ్డాయి. ఈరోజు మనం అష్టావక్ర మహర్షి చెప్పిన జ్ఞానస్వరూపం అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. జనక మహారాజు ఒక మహా జ్ఞాన సాధకుడు. తాను ఎంతో ఆధ్యాత్మికంగా ఉన్నానని అనుకుంటాడు. ఒకరోజు అష్టావక్ర మహర్షి అతని సభలోకి వస్తాడు. రాజు చూసి నవ్వుతాడు. ఎందుకంటే అష్టావక్రుడి శరీరం వంకరగా ఎనిమిది చోట్ల వంగి ఉంటుంది. దాంతో మహర్షి నవ్వుతూ అంటాడు, ఓ రాజా, నువ్వు శరీరాన్ని చూసి నవ్వుతున్నావు అంటే నువ్వు ఇంకా శరీరమని భావిస్తున్నావు. నిజమైన జ్ఞాని శరీరాన్ని కాదు ఆత్మను చూస్తాడు అని చెప్పాడు. ఈ మాటలతోనే అష్టావక్ర గీత ప్రారంభమవుతుంది. అష్టావక్ర మహర్షి మోక్షం గురించి ఈ విధంగా చెప్తున్నాడు. నీకు మోక్షం కావాలంటే లోకం గురించి, దేహం గురించి, మనస్సు గురించి, వీటన్నిటి గురించి వదిలే. నీ ఆత్మ చైతన్యం శుద్ధమైందని, సాక్షిగా ఉంటుందని, నిత్య స్వతంత్రంగా ఉంటుందని గుర్తించు అని చెప్తున్నాడు. అష్టావక్రుడు జనకునికి ఈ విధంగా చెప్తున్నాడు. నీవు శరీరం కాదు, నీవు మనస్సువి కాదు, నీవు స్వయంగా సాక్షి చైతన్యానివి, అంటే ప్యూర్ కాన్షియస్నెస్వి అని చెప్తున్నాడు. నీవు ఏమి చేయవలసిన అవసరం లేదంటున్నాడు. ఇది చాలా ఇంపార్టెంట్. మనం ఏదో చేయాలని అనుకుంటా ఉంటాం. ఏమి చేయకుండానే నువ్వు అసలైనటువంటి స్థితిలో ఉన్నావు, నీ స్థితే అది అని చెప్తున్నాడు. కేవలం తెలుసుకోవాలి. ఏం చేయాలి? నువ్వు ప్యూర్ కాన్షియస్నెస్ అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాలంతే చాలు. నువ్వేం ప్రయత్నించబడలేదు, సాధన చేయనక్కర్లేదు అని చెప్తున్నాడు. గుర్తించాలి అని చెప్తున్నాడు. నేను ఎప్పుడు విముక్తుణ్ణి అనేటువంటి విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. నిన్ను ఏది అంటదు అనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తిస్తే చాలు, ఇవి సపరేట్ అవుతాయి. ఏవి సపరేట్ అవుతాయి? శరీరం మరియు మనస్సు. నీకు వేరుగా ఉండేటువంటి ప్రతిదీ నీకు సపరేట్గా ఉందని, అది నువ్వు కాదని గుర్తించడమే ముందు కావాల్సిందని చెప్తున్నాడు. దానికి ఒక ఎగ్జాంపుల్ ఇస్తూ ఈ విధంగా చెప్తున్నాడు. ఆకాశంలో మబ్బులు వస్తుంటాయి, పోతుంటాయి. స్థిరంగా ఉండేటువంటిది ఏంటి? ఆకాశమే. సో కాబట్టి మారేటువంటిది అన్నీ కూడా నీవు కావని గుర్తించు అని చెప్పడమే ఇక్కడ అర్థం అన్నమాట. మన మనసులో ఆలోచనలు మారుతూ ఉంటాయి, భావాలు వచ్చిపోతూ ఉంటాయి. కాబట్టి వీటన్నిటిని చూస్తూ ఉండేవాడెవరు? సాక్షి. ఇది మాత్రం మారదు, అంటే సాక్షి భావన ఎప్పటికీ మారదు అని చెప్తున్నాడు. సాక్షి భావన కానీ మనిషిలో జాగృతం అయితే అది తెలుసుకుంటే ఆ వ్యక్తికి మాత్రమే సుఖం, దుఃఖం, జయం, అపజయం ఇవన్నీ కూడా ఈక్వల్గా కనిపిస్తాయి, సమానంగా కనిపిస్తాయని, అదే జ్ఞానోదయం అని అష్టావక్ర మహర్షి చెప్తున్నాడు అనమాట. జనక మహారాజు అష్టావక్రుడు చెప్పేవన్నీ విని కళ్ళల్లో నీళ్ళు వస్తాయి ఆయనకి. అతను ఏమంటాడంటే, గురుదేవ, ఇప్పుడే నాకు మోక్షం కలిగింది, ఇప్పుడే నాకు తెలిసింది నేను సాక్షినే, దేహం కాదు. ఇప్పుడు ఏ విధంగా తెలుసుకున్నాడైనా థియరిటికల్గా తెలుసుకున్నాడు, ప్రాక్టికల్గా అనుభూతి చెందల. కానీ జ్ఞానమే ముందు మనల్ని నడిపిస్తుంది. ఫస్ట్ తెలుసుకోవాలి, దాని తర్వాత దాన్ని ప్రాక్టికల్గా అవలంబించాలి. ఈ సత్యం తెలుసుకున్నవాడు జీవించగానే ముక్తుడు. అంటే బతుకున్నప్పుడే ముక్తిని సాధించాలనేటువంటిది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ. చనిపోయిన తర్వాత ఈ బాడీ నుంచి, ఈ మైండ్ నుంచి, వీటన్నిటి నుంచి విడుదల అనేటువంటి జరుగుతుంది. బట్ బతుకున్నప్పుడే దాని యొక్క అనుభూతిని పొందాలి. ఇవి కాదు అనేటువంటి సత్యాన్ని ముందే నువ్వు అర్థం చేసుకోవాలి, తెలుసుకోవాలి, అనుభూతి చెందాలి. ఇది ఇక్కడ అష్టావక్రుడు చెప్పేటువంటిది. మొదటి అధ్యాయానికి సంబంధించినటువంటి కంక్లూజన్ ఏదైతే ఉందో దాని గురించి మీరు తెలుసుకున్నారు. తర్వాత భాగంలో అష్టావక్రుడు జనక మహారాజు శాంతి విరక్తి గురించి చర్చించేటువంటి బోధ గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.